Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 17వ వచనం. ప్రియులారా, దేవునికి కానీ దేవుని ప్రజలకు కానీ విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము, అది ఏ వ్యక్తి అయినా కావచ్చు, ఏ శక్తి అయినా కావచ్చు, ఏ బలమైనా కావచ్చు, కానీ ఆయనకు వ్యతిరేకముగా రూపింపబడిన ఏ ఆయుధమును కూడా వర్ధిల్లదు అని దేవుని లేఖనము తెలియపరుస్తుంది. పగ తీర్చుట నా పని అని దేవుడు తెలియపరిచాడు. గనుక ఆయనకు విరోధముగా రూపింపబడిన వారు ఎందరో కూడా అవమానపరచబడి విస్మయమునందారు. గనుక దేవునికి కానీ దేవుని ప్రజకు కానీ విరోధముగా ఉన్నవారు వర్ధిల్లలేరు. మీకు ప్రార్థించే దైవజనులు దేవుడి రాస్తాం కాదు మీకు.